జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ పోరుబాట కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో సహా పదకొండు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నటువంటి ప్రజలు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సీనియర్ లీడర్లు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పరిశీలకులు అనుబంధ సంఘాల అధ్యక్షులు జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పోరుబాటకు సంబంధించి మీడియా కవరేజ్ అందించినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక పక్క పోలీసు బెదిరింపులు నిర్బంధాలు మీరు ర్యాలీలు చేపట్టడానికి లేదు నిరసన ఛర్యలు చేపట్టడానికి లేదు కొన్ని దగ్గరలా అధికారులైతే మేము వినతి పత్రం తీసుకోమో అని చెప్పి చెప్పిన గేట్లకు తాళాలు వేసినటువంటి నేపథ్యం రకరకాలైనటువంటి పోకడలతో అధికారులు ప్రవర్తించిన అధికార యంత్రాంగం పోలీసు శాఖ రకరకాలైనటువంటి ఇబ్బందులు గురిచేసిన వీటన్నిటిని లక్ష్య పెట్టకుండా వీటిని లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది ఇది ఒక అంశం తర్వాత రెండవ అంశం బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది డిసెంబర్ పదకొండవ తేదీ ఒక మూడు అంశాల మీద సోమిరెడ్డిని చాండిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని కలవడం జరిగింది వాటిల్లో ఒకటి అరబిందో వాళ్ళని ఐదు కోట్ల రూపాయలు నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా అరబిందో వాళ్ళు నీ ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమా కాదా అది ఒక సబ్జెక్టు రెండవది పొదలపూరు లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో బహుశా చాలా సందర్భాలలో ఇవన్నీ కాకాణి గోవర్ధన్ అది బినామీ లేఅవుట్లు అని చెప్పి పదే పదే చెప్పాడు ఆ బినామీ లేఅవుట్ల మీద నువ్వెందుకు చర్యలు చేపట్టడం లేదు అని అంటే మరలా ఏం చెప్పాడు ఆ బినామీ లేఅవుట్ల ద్వారా ప్రభుత్వానికి నేను ఆదాయం తెచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించాను అని చెప్పి చెప్పాడు నా బినామీ లేఅవుట్ల ద్వారా నాకు లేనటువంటి నష్టం నీకెందుకు అంత శ్రద్ధ అని అడిగితే దానికి సమాధానం చెప్పడం లేదు అందుకనే ఏం చెప్పాం ఓ రెండు కోటి కోట్లు చర్చ చేసుకున్నారు నీ కొడుకు వాళ్ళ దగ్గర రెండు కోట్ల యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు కాబట్టి దాని మీద నువ్వు ప్రమాణం చేస్తావనేది రెండో అంశం మూడోది ఇరిగేషన్ పనులకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే యాభై లక్షల రూపాయల పాపం అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులందరూ వసూలు చేస్తే యాభై లక్షల చాలు నువ్వు కోటి రూపాయలంటే ఇరిగేషన్ శాఖలో అధికారులు కొట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదా అనేటువంటిది మూడు అంశం ఈ మూడు అంశాలకు సంబంధించి నువ్వు కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తావా అని చెప్పి చెప్పి డిసెంబర్ నెల పదకొండవ తేదీ నేను బహిరంగంగా ఆయన కోరడం జరిగింది దాదాపుగా ఈరోజుకి పద్దెనిమిది రోజులు అయ్యాయి ఏమీ అతిగతి లేదు మరలా ఒకసారి దాన్ని తెప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో తోటమాటుగా డబ్బులు పెడితే గోవర్ధని చెప్పారని చెప్పి చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి వచ్చాడు నువ్వు అడిగి వాళ్ళని వాళ్ళని పోయి తిడుతున్నావు పాపం మాట ఏదో బయట చెప్పారని చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తుండవు కాదు కదా చంద్రమోహన్ నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా విషయం ఏంది నువ్వు అడిగావా లేదా దానికి సమాధానం అంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళని ఏళ్ళన్నా తిట్టండి దీనికి అందుకనే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారిని రెండు సూచనలు ఉన్నారు ఈసారి ఏదైనా సరే చంద్రమోహను ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే ఏది అరవిందో వాళ్ళని తిట్టడానికి వెళితే చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ ఒకసారి నువ్వు కాణిపాకం దాకా పోయి ఆ గోవర్ధన్ ఎట్టి చెప్పినట్టుగా ప్రమాణం చేసేసి మనం వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది పద్ధతి అది ఎందుకంటే నీకు ఆ మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటుంది అదేమి లేకుండా నువ్వు నేరుగా ఇక్కడి నుంచి పోయి పాపం వాళ్ళని రోజు అదే పదే పదిగా తిట్టడం మెయిల్ చేయడం బాగలేదు అందుకని లేదా రెండోది నేను ఇంకోటి కూడా చెప్తున్నా నేను మాట చెప్పా మరలా ఇంకో మాట కూడా చెప్తున్నా ఒకటి నేను కాను నువ్వు ప్రమాణం చేస్తే నేరుగా దొంగతనం చేసి పట్టుబడ్డా సరే నేను నీ గురించి మాట్లాడనని చెప్పా మరలా అదే మాట చెప్తున్నా రెండో మాట చెప్తున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు నీ వాట్సాప్ కాల్ కూడా ఇప్పుడు మామూలుగా డీటెయిల్స్ వస్తాయి ఎవరి వరకు ఫోన్ చేస్తారు నీ వరకు నువ్వు అర్థం చేసుకో నాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఎవరికి చెప్పలేదు చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా నా మాట నిజమా చంద్రబాబు చంద్రమోహన్ నిజమా అనేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ చంద్రమోహన్ ఫోన్ చేశాడో లేదా వాళ్ళకి మాట్లాడా లేదా వాళ్ళతో విజయసాయి రెడ్డి గారితో అరవింద వాళ్ళతో ఇక్కడ అరవిందో వాళ్ళ అవినీతి పరులు దొంగతనాలు చేసేవాడివి ఆ వాళ్ళకి నువ్వు ఫోన్ చేసేవాళ్ళు అప్పుడు నువ్వు దొంగలకు దొంగ అనే కదా లెక్క వాళ్ళందరినీ తిడుతున్నావు వాళ్ళంతా అవినీతి పరులు దొంగతనాలు చేసేవాళ్ళని నువ్వు ఎవడు కాబట్టి కాలయాపన వద్దు స్ట్రైట్ అవి లేదు అయ్యా నేనేదో మామూలుగా చేశాను పొరపాటు అయిపోయిందంటే అదేనే చెప్పు చేయలేదు అనుకుంటే చేయలేదని చెప్పు ఏదో ఒకటి చెప్పు చేసావా చేయలేదా గమ్ముగా ఉంటే ఏమవుతుందంటే ఆ పట్టించుకోకుండా వదిలేస్తారంటే నేను నిన్ను విడిచిపెట్టను ఎందుకంటే ఈ మధ్య మా రైతు బా పోరు అది మామూలుగా ఇదన్నీ ఉన్నాయి కాబట్టి అన్నదాత గంటగా ఒకటి పోరు బాట ఉన్నాయి కాబట్టి కాస్త బిజీగా ఉన్నావు అందుకనే కాస్త సమయం కూడా ఇవ్వాలి కదా మరి వెంట వెంటనే అనుకుని నువ్వు కూడా ఆలోచన చేయాల్సినటువంటిది కదా అందుకని ఆలోచన చేస్తున్నాడేమో ఒకవేళ చేస్తే వినాయకుడి దగ్గర వచ్చేటువంటి నష్టమేంది ఒకవేళ తీసుకున్నాము తిన్నాము తప్పేముంది అనేటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తున్నాము కింద మధ్య ఏదైనా జ్యోతిష్కులని పండితుల్ని వాళ్ళు ఏమైనా సంప్రదిస్తున్నావు ఏమో అనుకుని గమ్ముకుండా సరేలేనని అయినా కూడా నువ్వు రాకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు కాబట్టి నీకు సంబంధించినటువంటి దాంట్లో మన ఎవరో చెప్పారు ఒకడు వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ ఎవడో ఒకడు వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్కి వంద గ్రాములు గోల్డ్ అంట బస్కట్ ఇక్కడ వెంటనే చెప్పాడు అయ్యా ఎమ్మెల్యే గారికి ఎలక్షన్లు ప్రారంభం సరేపల్లి ఎమ్మెల్యే అదేనండి అందుకని మొన్న ఎప్పుడో పాప ఇండస్ట్రీ విషయం తీసిపోయారు వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నాడు ఏం క్యాష్ కొట్టినో అపాయింట్మెంట్ కోసం ఆయన దగ్గరికి పోయేది వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలు అందరూ వచ్చి పరిశ్రమలు స్థాపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయాడు వాళ్ళ దగ్గర ఏం బిసికెట్లు తీసుకున్నాడు ఏం తీసుకున్నాడు అపాయింట్మెంట్కి దరిద్రుడా ఎవడన్నా ఉన్నాడా అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎమ్మెల్యేలుగా ఉండి నిష్ట దరిద్రుడు కాకపోతే అపాయింట్మెంట్కి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎవడన్నా ఎమ్మెల్యే నేను చూడలే కాబట్టి ఎన్ని వద్దు నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నావు గ్రావెళ్ళు రోజు పేపర్లు వేస్తున్నావు బూడిద అదేవిధంగా ఇసుక మట్టి ఈరోజు సోరేపాల దగ్గర నుంచి ఇసుక రిచుల నుంచి పెండడం వీటన్నిటితో పాటు ఉద్యోగుల బదిలీలు నియామకాలు లేఅవుట్ల కనెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటితో పాటు అపాయింట్మెంట్ల దగ్గర నుంచి అన్నిటికీ కూడా మళ్ళుకుంటుంది ప్రతిదానికి ఏదో ఒక విధంగా దానిని చెప్పి చెప్పినానండి ఇప్పుడు ఇరిగేషన్ పనులకు సంబంధించినటువంటి దాంట్లో ఒకతో ఒకరు ఒకసారి ఇరిగేషన్ పనులు రద్దు చేశారు మళ్ళీ ఈరోజు ఇరిగేషన్ పనులకు సంబంధించి మళ్ళీ టెండర్లు పిలిచి మీమాంసలో ఉండరు టెండర్లు ఓపెన్ చేయడంలా ఓపెన్ చేస్తే కాంపిటీషన్ మీద కాంట్రాక్టర్లు పడుతుంది కాబట్టి కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి నీ పరిస్థితి ఎట్టుంది అంటే పొగలేమో పాపం మళ్ళీ రేపు మంత్రివర్గం ఇస్తారో ఏమన్నా ఛాన్స్ వస్తుందేమో అని చంద్రబాబు నాయుడు పొగిటివి రాత్రి తొమ్మిది తర్వాత చంద్రబాబుని లొకేషన్ బూతు దిడుతుంది కాబట్టి నీ వ్యవహారం ఇవన్నీ సరిగ్గా లేవు కాబట్టి మరలా పాపం నేనేమన్నా మర్చిపోయినామన్నా నీలాగా నాకు మతి మరుపు ఉందని నువ్వు అనుకుంటావేమోనని నాకు మతి మరుపు ఏమీ లేదు చంద్రమోహన్ ఇవి చేస్తావేమనని ఎదురు చూసా కాస్త టైం ఇచ్చాము ఎందుకంటే రెండు వారాలైనా ఇవ్వాలి కదా తొందర పడుతుందని చెప్పి ఆ గడువు అయిపోయింది గడువు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు చెప్పాల్సింది నువ్వు ఇంకా మౌనంగా ఉంటే సరే పాసుకాల నువ్వు ఏదో తిన్నావులే దరిద్రుడా అని చెప్పి వదిలేస్తాం ఈయన మాట్లాడు ఈ సబ్జెక్ట్ మాట్లాడు మిగతా ఈ మూడు అంశాల తర్వాత ఈ నెక్స్ట్ అంశాల్లోకి పోదాం ఈ మూడుకి సంబంధించి నువ్వు కనుక నువ్వు తిన్నావా లేదా తిన్నానంటే తిన్నానని చెప్పు తినలేదంటే తినలేదని చెప్పు దానికి ప్రామాణిక ఏంటంటే మిగతా దేవుడు ఎక్కడ దగ్గర వాళ్ళు ఎందుకంటే నువ్వు ఎవడన్నా చేసి నన్ను చేసి ఏదన్నా దేవస్థానాన్ని వచ్చి ప్రామాణానికి మనం నేరుగా కాణిపాకం వస్తే నువ్వు ఏదో చెప్తే నేను ఆ రోజు నేను వచ్చి నిలబడతాను నువ్వు వచ్చి ఆయన దగ్గర కాణిపాకం వినాయకుడి దగ్గర ఈ మూడు అంశాల మీద అరబిందో వాళ్ళకి నేను ఫోన్ చేయలేదు అరవిందో వాళ్ళు నా ఫోన్ ఎత్తకపోతే నేను ఐదు కోట్లు డబ్బులు అడగలేదు అరవిందో వాళ్ళు నా ఫోన్లు ఎక్కకపోతే విజయసాయిడ్డితో నేను మాట్లాడలేదు లేఅవుట్లకు సంబంధించి పొదల కూర లేవట్లో అక్రమ లేవట్లో రెండున్నర కోట్లు డబ్బులు తీసుకోలేదు ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి వాళ్ళు యాభై లక్షల రూపాయలు వసూలు చేసి నేను కోటి రూపాయలు అడగలేదు ఈ మూడు అంశాలు తర్వాత ఇంకొకటి ఇరిగేషన్కి సంబంధించి లేఅవుట్లకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేదని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించారు ఏమని వీళ్ళంతా ఫోర్ తిరిగి డాక్యుమెంట్లు సృష్టించారు అని చెప్పి ఆ కేసులు ఈరోజు నువ్వు కేసు పెట్టించి వాళ్ళ దగ్గర రెండున్నర కోర్టు తీసుకొని ఈరోజు ఆ కేసు పక్కన పెట్టించు ఆ కేసు పోతుందా రేపు ఏ రోజు ఒకరోజు ఆ కేసు బయటపడదా ఆ కేసు బయటపడ్డప్పుడు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు నీకు ఎంత ఇచ్చారో బుర్రకథ చెప్పినట్టు చెప్పరా ఏడ తెప్పించుకుంటావు నువ్వు ఎట తెప్పించుకుంటావు తెప్పించుకోలేవు కదా కాబట్టి ఎన్ని ఉరితాళ్ళని నీ మెడగ బిగించుకుంటే ఏమి ఇబ్బంది ఏం లేదు కాబట్టి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుండో పాపం ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ఏ యాంగిల్లో పోతే ఇబ్బంది పెట్టాలి ఎవరిని కలిపెట్టాలి ఎవరిని కలిపెడితే మాకు ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాళ్ళందరినీ కలిబెట్టి వదిలిపెడతామనేటువంటి ఆలోచనలు ఉండవు మాకేం ఇబ్బందిలే రాజకీయాలు అన్నిటికీ రాజకీయ నాయకుడి జీవితం తెరిచినటువంటి పుస్తకాలు అంటే వాటికి ఏం భయపడం నువ్వు శాక్ష లాంటి వాడిని తెలిసిపోయి తప్పుడు కేసులు పెట్టి లోపలంచినంత మాత్రానే ఆహారమైన వేటగాడి అంటే ఆహారం ఇంత వేటకాన్ని మేము ఎప్పుడన్నా చూసామో వేటాడేవాడినే ఏదైనా తెలిసిపోయి తప్పుడు కేసులు పెట్టించేవాడు నువ్వు ఒక వేటాడు నువ్వు బతుక అదే వేటగాడు బ్రతుక కాబట్టి మరలా ఇంకొకసారి చెప్తున్నావు దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది నువ్వు స్పష్టత ఇవ్వకపోతే ఈ అంశానికి సంబంధించి ఈ మూడు అంశాలు నువ్వు ఒప్పుకున్నట్టే భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంటే కాణిపాకం దగ్గర ప్రమాణమైన చేయించు లేదనుకుంటే వాట్సాప్ కాల్ డీటెయిల్స్ చేసి జరిగిందా లేదా అనేటువంటిదైనా నిజానిధాలు బయట పెడితే బాగుంటుందని చెప్పి మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను ఆధారాలే వాట్సాప్లో ఇప్పుడు దాని వాట్సాప్కి సంబంధించి నేను ప్రభుత్వం నుండి తీసుకొచ్చేసండీ నేను లేను కదా నేను చెప్తున్నాను కదా మీరు దానికి వాట్సాప్ కాల్ డీటెయిల్స్ తీసుకు ఇవ్వమనండి చంద్రమోహన్ రెడ్డిని ఇప్పుడు నేను చెప్పేదానికి ఇచ్చేస్తే దాంట్లో లేదనుకో ఫోన్ చేసినట్టుగా నేను ఇంకా మా నేనేం చెప్పాను నేరుగా దొంగతనం చేస్తా ఫోటో పట్టా మాట్లాడనని చెప్పి ఒకటి రెండోది యాభై లక్షల కోటికి సంబంధించి నేను సింపుల్గా చెప్తున్నా మీ దగ్గర తీసుకున్నప్పుడు ఆడ కొట్లాట జరిగిందా లేదా ఇరిగేషన్ ఆఫీసు రెండోది అదే ఆధారం మూడోది రెండున్నర కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే నువ్వు పెట్టినటువంటి పోలీస్ కేసు ఎందుకు ఆగిపోయింది ఎందుకు ఆపేసావు పోలీస్ కేసు అక్కడికి పోలీస్ కేసు పెట్టారు కదా వాళ్ళంతా గోవర్ధన్ రెడ్డి బినామీలు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు లేవు వాటన్నిటి మీద నేను అన్ని చేస్తానని చెప్పావు కదా బినామీ లేవట్ల మీద నువ్వు ఎందుకు గమ్మైపోవలసి వచ్చింది నా బినామీ లేవట్ల మీద నాకు సంబంధించినటువంటి వాళ్ళ మీద అందుకని ఆధారం ఏం కావాలా నాకు సంబంధించి నా మనుషులను నువ్వు చెప్పినటువంటి వాళ్ళ మీద నా మనుషులే కదా వాళ్ళు ఆ మాట నువ్వు పదే పదే చెప్పావు కదా కోవర్తన్ రెడ్డి బినామీలు ఎందుకు ఆగిపోయావా అని అడుగుతున్న వాళ్ళు ఆ రోజు పని ఆపేసావు వాళ్ళు తవ్వించావు అన్ని ట్రెంచి కొట్టించావు డబ్బులు ఇచ్చిన మరినే మొత్తం నా బినామీలన్నీ నీ బినామీలుగా మారిపోయారా అదేనా ఉండాలి కదా ఈ ఆధారాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా నువ్వు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు ఎందుకు ఆ లేవట్లకి సంబంధించి నువ్వు డబ్బులు తీసుకోకపోతే నా బినామీలు అని చెప్పి చెప్పి ఎందుకు వదిలేసావు అందుకని నువ్వు వాట్సాప్ మీద ఇదిగో నా వాట్సాప్ డేటా ఇది నేను ఫోన్ చేయలేదు వాట్సాప్ కాల్ చెప్పు అవును అరవిందతో మాట్లాడామని వాళ్లే విజయసాయిరెడ్డి గారే చెప్తున్నాడు నాతో మాట్లాడాడు అని చెప్పి చెప్పిన నాతో మాట్లాడాని ఆయన చెప్తున్నాడు విజయసాయిరెడ్డి గారు అందుకనే నేను చెప్పేది ఏంటంటే వాట్సాప్ రికార్డు మామూలుగా వాడివ్వడు పోలీస్ నుంచి ఎక్కడ దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా అడగాల లేకుండా ఉంటే నేనే తీసుకొచ్చి ఇచ్చిన మామూలు రికార్డు కానీ కింద రోజులు ఎందుకు అమ్ముకుంటున్నాను అందుకని ఆ రికార్డ్ వాట్సాప్ కాల్ రికార్డు కావాలి అని అంటే మొన్న కూడా వాట్సాప్ కాల్స్ గవర్నమెంట్ కేసులో పట్టుకుని ఇచ్చింది కాబట్టి ఈ కేసులో వాస్తవాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నా మీద క్రిమినల్ కేసులు రోజు బుక్ చేస్తాడు దీని మీద కూడా బుక్ చేయండి క్రిమినల్ కేసు తప్పు అయితే విచారించి రెడీగా ఉన్నాను కదా నేను ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటికి అన్నింటికి నువ్వు క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నావు కదా వాట్సాప్లో సోషల్ మీడియాలో దీని మీద కూడా ఆధారాలు తీసుకుంటాడు బుక్ చేసి ఏ విధంగా ఏం ఆధారాలు లేకుండా ఇది నా వాట్సాప్ క్లీన్గా ఉంది నేను ఎక్కడ చేయలేదు చంద్రబాబు నాయుడు చెప్తున్నాను బుక్ చేయి ఒక కేసు నా మీద బుక్ చే సోషల్ మీడియాలో బుక్ చేసినట్టు ఒక కేసు బుక్ చేయని రెడీగా ఉన్నాను కదా